క్రీస్తునాథుని యందు ప్రియ విశ్వాసులారా, పవిత్ర శుక్రవారం రోజున ప్రభు మరణించిన తరువాత తన యొక్క పునరుత్థానానికి ముందు ఏమి జరుగుతుంది? పునీత పేతురు గారు చాలా స్పష్టం చేస్తున్నారు. పేతురు గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 18వ వచనము, 19వ వచనం మనం గమనిస్తే, శారీరకంగా ఆయన మరణించెను, కానీ ఆధ్యాత్మికంగా సజీవుడే. ఆయన చెరయందున్న ఆత్మల యొద్దకు ఆత్మరూపమున వెళ్ళి వారికి బోధించెను. క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఆత్మస్వరూపుడై ఇదిగో మరణించిన వారి దగ్గరికి, వారున్న స్థలానికి వెళ్ళి వారికి విజయాన్ని, వారికి విడుదలను, రక్షణను బోధిస్తూ ఉన్నారు. ఆది నుండి, ఆదాము నుండి రక్షణ కోసం ఎదురు చూస్తున్న ఆత్మలకు ప్రభు విడుదలను, రక్షణను ప్రకటిస్తూ ఉన్నారు. ఇదిగో మరణించిన వారి దగ్గరికి ప్రభుని యొక్క రాకడ మనకేమి తెలియజేస్తుంది అంటే, అటు మరణించిన వారికి, ఇటు జీవించు వారికి ప్రభువు సజీవ దేవుడు అని మనకి నేర్పిస్తుంది. అదేవిధంగా ప్రభు వెళ్ళని స్థలము, ప్రవేశించని స్థలం అనేది ఏదీ లేదు అని కూడా మనకి స్పష్టం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి, మనం ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ప్రభు మన దగ్గరికి రాగలడు, వచ్చి మనకి విడుదలను ఇవ్వగలడు. కాబట్టి ఈ రోజున మనము ఆశతో, నమ్మకంతో ప్రభుని యొక్క రాకడ కోసం, ప్రభుని యొక్క విజయాని కోసం ఎదురు చూసే సమయం.